ఫస్ట్ ఏం వేస్తున్నారు ఇవి?
ఫస్ట్ ముల్లంగి, ముల్లంగి కనుక బీట్రూట్,
ముల్లంగి తర్వాత బీట్రూట్, తర్వాత క్యారెట్.
ముల్లంగిది,
ఇది క్యారెట్, బీట్రూట్,
ఇది ముల్లంగి వేసిన, ఇది అది క్యారెట్ వేసిన
క్యారెట్, బీట్రూట్, నెక్స్ట్ మళ్ళా ముల్లంగి.
మళ్ళా ముల్లంగి.
వేసిన
అట్లా అది ముల్లంగి ఉంది చూడాల, ఉందా?
ఇద్దరు దీంట్లో వేసాను.
రైట్. అట్లా మళ్ళీ మధ్యలో మధ్యలో ఆకుకూరలు మళ్ళీ గీసిపోయేలా, ఆకుకూరలు ఇలా.
మళ్ళా మధ్యలో ఆకుకూరలు.
ఆకుకూరలు ఇప్పుడు కాదులే, ఇది మలిచిన తర్వాత మళ్ళీ అది ఏ గ్రేడ్ మోడల్ అయిపోతుంది.
చెప్పు చెప్పు చెప్పు.
వంగ, టమోటా, పచ్చిమిర్చి రెండు అడుగులకు ఒకటి,
మేము రకంగా ఉన్నాం సార్, చెప్పండి సార్.
అదే
అడుగులకు ఒకటి వంగ, టమోటా, పచ్చిమిర్చి, దాంట్లో
నేను ఆడేసేది
ఇద్దో
బంతిపూలు.
ఇద్దో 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 అది
ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ ముల్లంగి, ముల్లంగి,
2 అడుగులు కొట్టి మొక్కజొన్నగా పెట్టాల. కాను
క్యారెట్ వేసాను.
మీరే వేసింది ఇది యాడ్ చేసినాడు.
బీట్రూటు, క్యారెట్ ATM model అంటారు.
అది నువ్వు అవతల నేను వేసింది వేసి.
మొక్కజొన్న కూడా 2 అడుగులకు ఒకటి బెడ్ల మీద మనం మొక్కజొన్న కూడా పెట్టుకోవచ్చు. జొన్న, సద్ద
దగ్గర ఉన్నాము. సిఏడ్ దగ్గర.
మనం చేసుకోవచ్చు. ఎందుకని అంటే మనకి ఈ ఇప్పుడు పురుగు ఇలాంటివి ఏమన్నా మనము ఈ మందులు వాడుకోకుండా మన జీవామృతము
మళ్ళీ ఆడ వేసినావు, మధ్యలో ఆయన వేసినావు. నాకు లేదా వేసినావు.
24.
దానికోసమనే
పురుగు ఆకర్షించుకోకుండా ఉండేకి,
సర్లే పెడతా.
మనము మధ్యలో
సెల్లో ఉంటుంది.
పైరు పైన ఆకర్షించుకోకుండా మొక్కజొన్నకి బంతి పూలకి మాత్రమే వాటికి పోయేటట్టు.
మొక్కజొన్న, బంతిపూలు వాటికి పోయేటట్టు.
ఇది అయిపోయింది. ఇది ఉండాలి.
ఇది వేసుకో, ఇది వేసుకో.
అన్న ఇంజనీరు.